నమస్తే, SR7TV news కి స్వాగతం.
మాదక ద్రవ్యాల వినియోగానికి యువత బానిస అవ్వద్దు. మాదక ద్రవ్యాల నిర్మూలన ర్యాలీలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. ప్రమాదకర మాదక ద్రవ్యాల వినియోగానికి యువత బానిస కావద్దని తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కోరారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ, మండల పరిషత్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలన కార్యక్రమంపై జరిగిన భారీ ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ గంజాయి, కొకైన్ వంటి మాదక ద్రవ్యాలు మత్తుకు యువత బానిస కావడం ఆందోళనకరమన్నారు. దీనివల్ల ప్రమాదాలు చోటు చేసుకోవడంతో పాటు వారి కుటుంబ భవిష్యత్తు కూడా అంధకారంగా మారుతుంది అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగాన్ని రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నిర్మూలించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే దృష్టి సారించి ఆ మేరకు పోలీస్ శాఖకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందన్నారు. ముఖ్యంగా మాదక ద్రవ్యాలు లేని సమాజం కోసం అందరూ కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా వారి తల్లిదండ్రులు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉందన్నారు. అంతకు మునుపు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పట్టణంలోని గాంధీ విగ్రహం నుంచి ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులతో ప్రారంభమైన ర్యాలీని ఆర్టీసీ బస్టాండ్ వరకు కొనసాగింది. విద్యార్థులు ప్లకార్డులు చేతబట్టి మత్తు వద్దు, ఆరోగ్యం ముద్దు, గంజాయి జోలికి వెళ్లకు, ఎంజాయ్ జీవితం వదలకు అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రామస్వామి, టీడీపీ మాజీ మండల అధ్యక్షుడు పరమశివం, ఎంపీటీసీ బాలసుందరం, చికెన్ చిన్న, శశిమోహన్ నాయుడు, మండల అంబేద్కర్ సంఘం నాయకుడు రమణ, యుగంధర్ రెడ్డి, పద్దురాజు, ఇలంగోవన్ రెడ్డి, నందకిషోర్, గుత్తి త్యాగరాజు, జనసేన నాయకుడు బాలమురళీకృష్ణ, ఎంపీడీఓ త్రివిక్రమరావు, ఎంఈఓ రవి, మండల పరిషత్ ఏఈ ఇబ్రహీం ఖాన్, ప్రభుత్వ కమ్యూనిటీ వైద్యశాల వైద్యాధికారి హరిప్రసాద్, పలువురు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ ఎవరు?
తీసుకో, కొంచెం బ్యాగ్ చేసుకోనా.
జీవితం ముద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు,
ఆరోగ్యం ముద్దు, ఆరోగ్యం ముద్దు, ఆరోగ్యం ముద్దు, ఆరోగ్యం ముద్దు.
సిగరెట్. డ్రగ్స్ దూరంగా ఉండు. జీవితాన్ని ప్రేమించు.
ఇదే కొంచెం చూసినా మనకు కొంచెం ఫ్రీగా ఉంటుంది ఇంకేలా.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా బాగుండాలని, ప్రశాంతంగా ఉండాలని విద్యార్థులు, యువకులంతా కూడా మానసికంగా మద్యమత్తులు పడి గంజాయి తాగి మరి వారి ప్రాణాలను కూడా కోల్పోయిన సందర్భంగా ఈరోజు రాష్ట్రమంతా కూడా ఆల్ డిపార్ట్మెంట్, ఒక పోలీస్ యంత్రాంగం కాకుండా మెడికల్ కానీ ఎన్ఆర్ఐఎస్ కానీ అందరూ కూడా కలిసి ఇది ఒక అవగాహన ప్రోగ్రాం అన్నారు. అంటే భవిష్యత్తులో కూడా ఈ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి, ఈ తాగి తోలడం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు, ఈ మత్తు వల్ల ఇబ్బంది పడుతున్నారు, మద్య నిషేధాన్ని పూర్తిగా రూపుమాపాలా అనే కార్యక్రమాలతో అంటే ఎక్కువ భాగం యువకులకి మనవి చేస్తున్నాం. మన సత్యవేడు ప్రాంతంలో శ్రీ సిటీ కానీ, ఎస్ఈజెడ్ కానీ, హీరో కానీ, అపోలో కానీ, కాప్రిగన్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి. మన జిల్లాలోనే ఎక్కువ ఫ్యాక్టరీ ఉన్నది మన సత్యవేడు ప్రాంతంలో. అలాంటి సందర్భాల్లో ప్రతినిత్యం కూడా యాక్సిడెంట్ జరగడం, ప్రాణాలు కోల్పోవడం, నిన్న కూడా నారాయణ మండలంలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఇలా దీనివల్ల కారణం ఏమంటే కొంతమంది యువకులు, విద్యార్థులు అంటే ఈ మత్తుకు లోనై తాగడం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు డ్రగ్ మాఫియా అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టారు. ఇది మనకు, మన కుటుంబానికి, మన ప్రాంతానికి ఒకరికి కాదు, ఇది అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న అందరూ యావన్ మంది కూడా అందరూ కూడా బాగుండాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయం. కాబట్టి మా పాత్రికేయ సోదరులకి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా మనం చేసుకుంటున్నాను. భవిష్యత్తులో ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా ఎలాంటి చేసింది లేదు. నిన్నగాక మొన్న మాకంతా కూడా మన రాష్ట్రం గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు 2 గంటల సేపు సుదీర్ఘమైన ప్రసంగించారు. మీరు చూస్తుంటారు. ఎవరి కోసం ప్రసంగం? ఈ రాష్ట్ర బాగు కోసం. ఎవరి కోసం చేశారు అది అంటే ప్రజలందరూ కూడా బాగుండాలి, ప్రజలు బాగుండాలా, అందరూ బాగుండాలా, మన సమనాయకత్వం కావాలా, ప్రజలందరూ కూడా ఆదుకోవాలని అన్ని శాఖల వారిని హెచ్చరిస్తూ ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక మెమరాండం తయారు చేసి అందరికీ ఇవ్వడం జరిగింది. మాకందరూ బుక్లెట్ ఇచ్చారు. కాబట్టి ప్రతిదీ కూడా ప్రతి కుటుంబానికి కూడా మన ప్రభుత్వంలో ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు, అందరూ కూడా సుఖ జీవితాలు ఉండాలంటే ఆలోచనతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనికి చాలా అంటే అన్ని కాలేజీలు కూడా నేను పార్టిసిపేట్ కావాలి. ఒక కాలేజీ అని కాదు, ఒక ప్రాంతం అని కాదు, ఒక కులం అని కాదు, ఒక జాతి అని కాదు, అందరూ ఏకమేకం కావాలా. ఇది మత్తు వద్దు, ఆరోగ్యం ముందు, జీవితాన్ని ప్రేమించు, డ్రగ్ దూరం ఉండు, మత్తు ఆపకపోతే జీవితమే చిత్తు, మత్తును ఆపి చూడు, జీవితాన్ని గెలిచి చూడు, గంజాయి జోలికి వెళ్ళకు, గంజాయి జీవితం వదలకు, యువత మత్తు సమాజానికి విపత్తు, డ్రగ్స్ సరదా కాదు మరణం శాసనం, డ్రగ్స్ వద్దు ఫ్యామిలీ ముద్దు, డ్రగ్స్ ని తరిమి కొడదాం, యువతని కాపాడదాం, ప్రతి సిగరెట్టు మృత్యు మెట్టు, మత్తు మార్గమే మరణ మార్గం, డ్రగ్స్ నుండి దూరంగా ఉండండి, మత్తుల జాగ్రత్త, జీవితం చిత్తు. ఇది ఇలాంటి నినాదంతో మనం ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి సోదరులారా, మన గ్రామంలో, మన పట్టణంలో, పక్కన ఉన్న గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఇది ఒక పక్క పోలీస్ యంత్రాంగం, ఇంకో పక్క డాక్టర్లు, ఇంకొక పక్క వెలుగు సిబ్బంది, ఇంకొక పక్క ఎన్ఆర్జీసీలు, అందరూ కూడా పార్టిసిపేట్ కావాలి. దీంట్లో అన్ని వర్గాల వారు, అన్ని డిపార్ట్మెంట్ పార్టిసిపేట్ అవుతేనే దీన్ని విజయం సాధిస్తాం. చాలా వరకు మనం డ్రగ్ని మాఫీ చేయగలిగితే ప్రాణ నష్టానికి మన పిల్లలు, మన భవిష్యత్తు ప్రమాణం ఉంటుంది. దయచేసి ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ సలహా ఇచ్చారో, ఏ సూచన చేశారో, ఏ విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఆలోచిస్తున్నారో డే బై డే దీనిపైన ఆలోచన చేసి రివ్యూ చేసి అందరూ అధికారులు కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా హెచ్చరిక చేస్తున్నారు. ఎక్కడైనా ఎక్కడికక్కడ ఈ డ్రగ్స్ అని చెప్పి మాఫీ చేయమని, ఎక్కడైనా ఇతర ప్రాంతాలు వచ్చినా, ఇతర గంజాయి వచ్చినా ఇమీడియట్ గా కేసు పెట్టమని కూడా పోలీసు అధికారులు చెప్పడం జరిగింది. ఎటువంటి పరిస్థితులు వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
ప్రజానాయకులకి, స్టూడెంట్స్కి, అలాగే ఇతర డిపార్ట్మెంట్ అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. సంవత్సరం కిందట కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అత్యంత సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు, సమస్యాత్మకమైనటువంటి ఏవైనా సరే ఒక దాని మీద దృష్టి పెట్టాలని గౌరవనీయ ముఖ్యమంత్రులు గారు ఈ గంజాయి అనే దాని మీద తనే ప్రత్యేకంగా రంగంలోకి దిగి దృష్టి పెట్టారు. తను ఆ విధంగా ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టడంతో గత సంవత్సరంగా మనం ఎంతో మార్పులు చూసాం. మా డిపార్ట్మెంట్లో సపరేట్గా ఈగల్ వింగ్ అనేది పెట్టి ఏరివేస్తూ వచ్చాం. దాంట్లో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కటే కాదు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయితేనేమి, తల్లిదండ్రులు అయితేనేమి, ఇతర డిపార్ట్మెంట్లు, మెడికల్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఒక్కసారిగా ఇన్వాల్వ్ అయితే ఇది ప్రజల్లో మరింత అవేర్నెస్ వస్తుంది. ఈ గంజాయి భూతాన్ని మన రాష్ట్రం నుంచి తరివేయచ్చు అని ఒక నినాదంతో ముఖ్యమంత్రులు గారే స్వయంగా దిగి ఈరోజు విజయవాడలో ఈ కార్యక్రమం చేపడుతున్నారు. ఆ సందర్భంగానే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. దానికి మన స్థానిక ఎమ్మెల్యే సార్ వచ్చి దీన్ని దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే స్టూడెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, అలానే ఈ మండల అలానే సత్యవేడు గ్రామ ప్రజలకి, అలానే నాయకులందరికీ నా నమస్కారాలు. ఈ సత్యవేడు మండలంలో చుట్టుపక్కల ఈ గంజాయి, డ్రగ్స్ దొరుకుతున్నాయి అనేసి చాలామంది అంటుంటారు. మేము ముఖ్యంగా అటు ఆ ప్రాంతంలో పిల్లకాయలందరూ చాలామంది 16 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు కావచ్చు, 20 సంవత్సరాలు కావచ్చు, ప్రతి ఒక్కరు రాత్రుల పూట గంజాయి, డ్రగ్స్ తీసుకుంటున్నారనేసి మా హాస్పిటల్ చాలా మందిని పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళల్లో చదువుకున్న పిల్లకాయలు ఉన్నారు, గేమ్స్ వాళ్ళు ఆడేవాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఒక స్టేట్కి వాలీబాల్ ఛాంపియన్ అయినటువంటి ఒక అబ్బాయి కూడా డ్రగ్స్ తీసుకునేసి, గంజాయి తీసుకునేసి వచ్చారు ఇక్కడికి. వాళ్ళు మేమే ఐడెంటిఫై చేసి చేయాల్సి వచ్చింది. దయచేసి ఈ గంజాయి, డ్రగ్స్కి దూరంగా ఉండి మీరు మీ కుటుంబము ఇబ్బందులు పడకుండా సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ ప్రక్రియను ఇంత ప్రారంభించిన అందరికీ, అలాగే మన ఎమ్మెల్యే గారికి, సార్ వాళ్ళకి, పోలీస్ బృందానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సత్యవేడు మండలానికి చేసిన అధికార బృందానికి, మన గౌరవ ఎమ్మెల్యే గారికి, సిఐ గారికి, ఇలా పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.